రాయగలరు రూ అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మానురాగం కన్న తీయని రాగం అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి అమ్మేగా దిసరం ప్రాణమని పాటకి ఎవరు రాయగలరు అమ్మా మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్నా తీయని రాగం అవతారమూర్తి అయినా అను అంటే పుడతాడు అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు అవతార మూర్తయినా అనువంటి పుడతాడు అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘనచరితకి అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మానురాగం కన్న తీయని రాగం శ్రీరామ నీళ్ళు పోసి పెంచింది దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది శ్రీరామ రక్ష అంటూ నీళ్ళు పోసి పెంచింది దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది నూరేళ్ళు నూరేళ్ళు ఎదిగి బ్రతుకు అమ్మ చేతి నీళ్ళతో నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి వేళ్ళతో